ఎంత ఎదిగినా ఒదుగుతూ ఉండాలని పెద్దలు చెబుతూనే ఉంటారు. చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా దాని వేర్లు భూమిలోనే ఉంటాయి. అలా మనం ఎంత ఎత్తుకి ఎదుగుతూ ఉన్నా కూడా కళ్ళు మాత్రం నేల మీదే ఉండాలి. మనకు సక్సెస్ వస్తోంది కదా, టాలెంట్ ఉంది కదా అని కళ్ళు ఆకాశానికి ఎత్తితే, కాలర్ ఎగిరేస్తే, ప్రవర్తనలో మార్పులు వస్తే కష్టం. ఇదే విషయాన్ని megastar చిరంజీవి చాలా చక్కగా వివరించారు. రీసెంట్గా జరిగిన ఓ కార్యక్రమంలో తన జర్నీ గురించి చెబుతూ అందరినీ ఇన్స్పైర్ చేశారు. చిరంజీవి తన కెరీర్ ఆరంభం గురించి మాట్లాడుతూ నాటి విషయాన్ని గుర్తు చేసుకున్నారు. అప్పుడున్న పోటీ గురించి చెప్పారు. అంతటి పోటీలోనూ వైవిధ్యాన్ని చూపి తనకంటూ ఓ స్థానాన్ని ఏర్పర్చుకోవడం అంత సులభమైన పని కాదని అన్నారు. ntr, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ ఇలా ఎంతో మంది మహామహులు ఇండస్ట్రీని ఏలుతున్న సమయంలో తనకంటూ అవకాశాలు రావడం, వచ్చిన వాటిని నిలబెట్టుకోవడం, ఈ స్థాయికి రావడం అంటే మామూలు విషయం కాదని చిరు అన్నారు. నటుడికి టాలెంట్ ఒక్కటే ఉంటే సరిపోదు, మంచి ప్రవర్తన కూడా ఉండాలి. టాలెంట్ ఉంది కదా, సక్సెస్ ఉంది కదా అని ఎగిరితే, కాలర్ ఎగిరేస్తే మన ప్రవర్తన నచ్చక అందరూ దూరం పెట్టేస్తారు. ఎంత ఎదిగినా ఒదుగుతూ ఉండాలి. నిర్మాతల శ్రేయస్సు గురించి ఆలోచించాలి అంటూ ఇలా చిరంజీవి చెప్పుకుంటూ వెళ్లారు. ఇక ఈ మాటలే ఇప్పుడు నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతున్నాయి. చిరు చెప్పిన మాటల్ని నెటిజన్లు ఇతర హీరోలకు ఆపాదిస్తున్నారు. చిరు చెప్పింది అక్షర సత్యమని, ఇప్పటి హీరోలు ఒక్క హిట్ రాగానే తమంత గొప్పవారు లేరని కాలర్ ఎగిరేస్తూ రెచ్చిపోతోన్నారని అంటున్నారు. అందుకే ఎంత సక్సెస్ వచ్చినా, ఎంత టాలెంట్ ఉన్నా కూడా మంచి ప్రవర్తన లేకపోతే మాత్రం నిలబడం, వచ్చిన సక్సెస్ను కాపాడుకోవడం చాలా కష్టమని నెటిజన్లు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక ఇదే ఈవెంట్లో చిరు మాట్లాడుతూ pawankalyan, ram charan, మెగా హీరోలు ఇలా వీరంతా తన అచీవ్మెంటని, ఇదంతా కూడా అభిమానుల ప్రేమ, ప్రేక్షకుల ప్రేమ, ఆదరణ వల్లే సాధ్యమైందని, ఆడియన్స్ తమను ప్రోత్సహించకుంటే ఇక్కడి వరకు వచ్చే వాళ్లమని కాదని అన్నారు.